అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం వజ్రకరూరు మండలం పందికుంట గ్రామానికి చెందిన వాలంటీర్ బోయా శివ గారి తండ్రి బోయా కిష్టప్ప గారు వైఎస్ జగన్ గారి ఓటమి వార్త జీర్ణించుకోలేక గుండెపోటుతో మరణించారు. జీడి నెల్లూరు నియోజకవర్గం శ్రీ రంగరాజపురం మండలం నలభై తొమ్మిది కొట్టపల్లి మిట్ట దీపిక కళ్యాణ మండపం ఎదురుగా పార్కింగ్ చేసి ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రచార రథాన్ని గురువారం రాత్రి ధ్వంసం చేసి పెట్రోల్ పోసి నిప్పు అంటించిన టీడీపీ గూండాలు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి జీర్ణించుకోలేక ఆగిన గుండె. శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం చియావరం గ్రామానికి చెందిన శ్రీరాములు వైసీపీ కార్యకర్త గుండెపోటుతో మృతి. గత మూడు రోజులుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయిందని మనోవేదనతో నిద్రాహారాలు మాని తన తల్లి దగ్గరే కూర్చుని నీళ్లు తాగుతూ గుండెపోటుకు గురైన శ్రీరాములు.
నీ జగన్ మీడేసి పోయినాడ్రా నా కొడుకు, కొడుకా నా కొడుకా, నన్ను ఎవరో దగబోతానో అన్నదమ్ముడా, నా తమ్ముళ్ళారా, నా తమ్ముళ్ళారా, నేను జంజరాను పోయేవాడు దించినానా తమ్ముళ్ళారా, నేను అది మొదలుకొని కూలి నాలు చేసి నా బిడ్డలు చదువుకున్నాను, నా బిడ్డలు చదువుకొని
ఇది కూడా రాత్రి
నా కొడుకు ఇరవై సంవత్సరం మగోలే చేసినాను తలగడ అనుకోలేదు నాయనా, నాయనా జగన్ రాలే కాదు నువ్వు తగ్గినావా నాయనా, నా నాయనా, నాయనా,
నాకు ఇల్లు ఇచ్చానని చెప్పేసి వెనకాల చెప్తుంది.
నాయనా, నా కొడుకు నాయన జగన్ అంటున్నావా నాయనా, జగన్ అన్న వాడిపోయినాడని నువ్వు నీ పని చేసుకున్నావా కొడుకా? నా కొడుకు, నా కొడుకా, మూడు రోజులు జగన్ గెలవలేదని నాకు కూడొద్దు కూడొద్దని నేను చూసి చెప్పినానమ్మా. నువ్వు మన ఆయన జగన్ అన్నా అని చెప్పినాడా, మా కంప ముంచినాడమ్మో.
శ్రీకాళహస్తి తొట్టంబేడు మండలం తిరుపతి జిల్లా వరకు శ్రీవారం గ్రామానికి చెందిన శ్రీ శ్రీరాములు ఏరా అభిమాని జగన్మోహన్ రెడ్డికి, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారికి ఏరా అభిమాని. ఆయన మొన్న ఏమల్లో ఏం జరిగింది ఏమో మాకు ఏమో తెలియదు, కానీ ఈ మాదిరిగా మా మధ్యాహ్నం వాడిపోయినాడు. కానీ ఆ దెబ్బతో మనం కలిసి అన్నం తినలా, ఏం చేయాల, పాపం పసి పిల్లోడు, వాళ్ళ అమ్మకు ఒకే కొడుకు, దిక్కులేనోడు పసి పిల్లోడు. అమ్మకి ఏ అభిమాని, అన్నకి జగనన్నకి ఏ అభిమానిగా ఉన్నాడు. దీనికోసం వాడు ప్రాణమా హాని అయిపోయింది. జగనన్ని ఓడిపోయినాడు, మదాన్ని ఎందుకు ఓడిపోయినాడు? ఏంది మన ప్రజ అందరూ ఓట్లు వేసినాం, ఏం జరిగింది? మన ఓట్లు ఆడిపోయినాయి, మన ఓట్లు ఆడిపోయినాయి, ఎవరు ఏం చేసినారు?
మన ఓట్లన్నా.
ఏమై ఇప్పుడు మన ఓట్లు ఏం జరిగినాయి? ప్రజా తీర్పులో మేము ఇచ్చాం కదా, ఏం జరిగింది? మరి దానికోసం మేము ప్రాణాలు ఇస్తాం. జగన్మోహన్ రెడ్డికి నేను ఏ అభిమాని, జగన్మోహన్ రెడ్డికి ఏ అభిమానిలాగా ఓడు ఈ సిఆర్ అభిమానిగా వాడు ఈ రోజు ఆత్మహత్య చేసుకోవటం ఈ ప్రజా తీర్పు ఏంది ఏంది ప్రజలకి ఏంది వాడు కుటుంబానికి ఏంది, ఏం జరిగింది ఈ రాష్ట్రంలో, ఏమన్నారు, ఇది దీని గురించి ఏం పరిధిస్తున్నారు? ఇది ఈ ధర్మే కాదు. ఇది ఒక అభిమాని కోసం, ఒక జగన్మోహన్ రెడ్డి కోసం, మధుసూదన్ రెడ్డి కోసం ఒక మనిషి ఈ మనిషి చచ్చిపోయాడు.